పద్యాలు మీరందరూ ప్రాక్టీస్ చేశారు. అయితే ఈ తెలుగు బాల శతకాన్ని రచించినటువంటి కవి ఎవరు తెలుసా మీకు? జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఆ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించినటువంటి ఈ 100 పద్యాలు మీ అందరూ కూడా నేర్చుకున్నారు. అయితే ఈ రోజు తెలుగు భాష దినోత్సవం. ఈ తెలుగు భాష దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం? ఎవరు పుట్టినరోజు ఈరోజు? గిడుగు రామ్మూర్తి పంతులు గారు పుట్టినరోజు. ఈయన ఏం చేశారో చెప్తాను నేను మీకు. మామూలుగా పాతకాలం పుస్తకాలు ఏమన్నా చూసారనుకోండి మీరు, మీ ఇంట్లో ఇంటికి సంబంధించి
తెలుగు మాట్లాడే వాళ్ళకి గ్రాంధిక భాష అర్థమవుతుందా? అర్థమవుదా? అర్థమవుదు కదా. అందుకోసం పాఠ్యాంశం బోధన భాష కూడా తెలుగులోనే ఉండాలి, పాఠ్య పుస్తకాలు కూడా తెలుగులోనే ఉండాలి. మన వ్యవహారిక భాష, బోధనా భాష రెండు కూడా తెలుగు.
అడవిగాచు వేళ కంటికి సాయమై నట్టి గాలి దీపమార్పివేయు. అతిథి జనుల వీడి అభ్యాగతుల వీడి దేవతలకు నిడక తినడి కాని చెప్పనకు దరిద్ర జీవనముతుండని లలిత సుగుణ జాల తెలుగు బాల. అది పయోధి దోషమడుగున మనలిని తృణగమంబు కరగనిచ్చుకైనా మనుసభ్యుల పోరు తృణముల కనిరాదు లలిత సుగుణ జాల తెలుగు బాల. అరుగు కొలది సురభి యమున చందన యష్టి ప్రాణముల విప్పి రాజమేల కృష్ణరాయ విభుడు తుంగభద్రనాడు పొందులెత్తినదిరా లలిత సుగుణ జాల తెలుగు బాల. ఆకాశమున మిత్రు దర్శించినంతనే సరస్సులోని నలిని శిరసునెత్తు అమరమైన మైత్రి అవరోధములు లేవు లలిత సుగుణ జాల తెలుగు బాల. ఆటలాడబోకు అల్లరి జట్టుతో, వేటలాడబోకు వెర్రి ప్రజల, మాటలాడబోకు మర్యాద విననాయి లలిత సుగుణజాల తెలుగు బాల. ఆశ పోతు వారికి ఆనందమది కల్లా, ఆపదలకు లోభమాకరంబు, పసిడి కంకణంబు బ్రాహ్మణించే లలిత సుగుణజాల తెలుగు బాల. ఇనుడు వెలుగునిచ్చు, గనుడు వర్షమునిచ్చు, గాలి వీచు చెట్టు పూలు పోచు, సాధు పుంగవులకు సహజ లక్షణమిది లలిత సుగుణజాల తెలుగు బాల. ఎద్దునెక్కే శివుడు, గద్దనెక్కెను విష్ణు, హంసనెక్కె బ్రహ్మ అర్ధముగాను, గద్ద కంపు మబ్బు పల్లపై ఎక్కెరా లలిత సుగుణజాల తెలుగు బాల.
ఫోటో లాగేస్తుండు ఇంకోటి ఇలాగా.
అంతరిక్షమునకు అఖండ రత్నంబు, లోకమునకు ముద్దు బాలకుండు, చదువుకున్నవాడు సభకు రత్నంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. అందమైన శక్తి అరుణోదయమట్లు, బాలమానసములు మేలుకొల్పు, శక్తి లేని మాట శృతి లేని పాటరా లలిత సుగుణజాల తెలుగు బాల. పట్టుకున్న సతిని నట్టేటిలో ముంచి, కన్నవారి నోట గడ్డ కొట్టి, సభలకెక్కువాడు సచ్చు దత్తమ్మరా లలిత సుగుణజాల తెలుగు బాల. కలము చేత బట్టి కావ్యము రచించే, కలము చేత బట్టి పొలము దున్నే, కలము హలములందు కనుడు రాబోతన్న లలిత సుగుణజాల తెలుగు బాల. కలము పట్టగానే కవిశేఖరుడు వాడు, గద్దెనెక్కగానే పెద్దగాడు, సాటి గట్టగానే సన్యాసివాడురా లలిత సుగుణజాల తెలుగు బాల. కలిమి కలుగు నేత్ర మాను వేలుకు వేలు, కలిమి లేక తెలివి మాను లేడు, లేమి వేళ మిత్రుడే ప్రాణమిత్రుడు లలిత సుగుణజాల తెలుగు బాల. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, కష్టపెట్టబోకు నాన్న కనులు, తల్లిదండ్రులు
తెలుగు
కోకే చేరబోకు మెప్పుడు క్రూరజనుల, వీరబోకు పెద్దవారు చెప్పిన మాట లలిత సుగుణజాల తెలుగు బాల. కలిమిలేక సాగు కొట్టినా నరికినా మనుషులేమగింత కష్టపడదు, కొండనంపు కాంతు గొరిగించతో చూడ లలిత సుగుణజాల తెలుగు బాల. కోకిలమ్మ చేసుకున్న పుణ్యమేమి, కాకి చేసుకున్న కర్మమేమి, మధుర భాష మధుర మర్యాద ప్రార్థించు లలిత సుగుణ జాల తెలుగు బాల. తెలుగు దిగ్గజమున చిలకోడి వేదము లలిత సుగుణ జాల తెలుగు బాల. కంఠమూడి చంద్ర ఖండాలు ఖండించే ఘంటమూడి వ్రాసే కావ్యములను తెలుగు సవ్యసాచి మన కృష్ణరాయుడు లలిత సుగుణ జాల తెలుగు బాల. గౌతమి తరంగిణి తరంగములకు తెలుగు భంగిమములు తెలిపినాడు. ఆంధ్ర కవులకెల్ల అన్నయ్య నన్నయ్య లలిత సుగుణ జాల తెలుగు బాల. చిన్ననాటి చెలిమి నయనానికి మానవులకు మరల మేలుకొనుల మానవులకు లలిత సుగుణ జాల తెలుగు బాల. జనని జన్మభూమి జనకుండో జాతీయ కేతనంబు జాతి ప్రకటనంబు పరమ పావనంబు కంచరకారముల్ లలిత సుగుణ జాల తెలుగు బాల.
31 స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేసేయండి.
జనుల కొరకు ధర్మశాలలు కట్టించి, బీద సాధనెంతో ఆదరించి, పేరుగన్న కర్మ వీరుడే మృగజీవి లలిత సుగుణ జాల తెలుగు బాల. యవ్వనంబు కలిగి సౌందర్యమును కలిగి కలిమి కలిగి విద్య గణని జనులు గంధరహిత కించుక ప్రసూనంబులు లలిత సుగుణ జాల తెలుగు బాల. జూలు చుట్టుకున్న బాల మల్లర్చిన కొండ కొమ్ము మీద కూరుచున్న కర్రగుండె గదర గర్జించునా నక్క లలిత సుగుణ జాల తెలుగు బాల. తగినంత మేర సహించుకుని పోవు చెడ్డవాని చెలిమి చిచ్చువోలే మంచివాని మైత్రి మలయ మారుత వీచి లలిత సుగుణ జాల తెలుగు బాల. తనకు తగని హించి మరలకు పోనేలా అడుసు త్రొక్కి కాలు కడుగ పేద కోతి కేకు పీకి కోల్పోయే ప్రాణాలు లలిత సుగుణ జాల తెలుగు బాల.
మైక్ ఎవరో ఒకరు పట్టుకోండి అమ్మా.
కరువులకు తుఫాను గిరులకు వజ్రంబు పదములకు హిమము భయము గొల్పు సద్బాల. తల్లి ఓలె పెంచు తండ్రి కైవడిగాంచు కాంతి కరుని మిగుల గారవించు ఖ్యాతి మించు విద్య కల్ప వృక్షంబురా లలిత సుగుణ జాల తెలుగు బాల. తక్షకునకు విషము దృష్టాంగమున నుండు మస్తికమున కుండు మస్తకమున నీచునకు విషము నిలువెల్లా నుండురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు. తెలుగు తల్లి సాధు జన కల్పవల్లిరా. లలిత సుగుణ జాల తెలుగు బాల. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. దొంగలెత్తుకుపోరు, ప్రీత జనులు వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనంబు విద్యాదానంబురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. తనకు కలిగి దాన ధర్మాలు చేయని నరుడు తనకెంతో పారుసేటు. సాగరములు కావు, శైలంబులు కావు. లలిత సుగుణ జాల తెలుగు బాల. ధనము కలుగు చోట దానంబు కనరాదు, ధనము ఉన్న చోట ధనము లేదు. ధనము దానమున నరుడే గనుడురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. నదులయందు గంగ నానందు సంగంగా సకల తీర్థ గ్రంథ గీత కవులయందు గొప్ప లలిత సుగుణజాల తెలుగు బాల. నారాయణ మెచ్చు దేవ ప్రేమలుండు. మానవాసనందే మానవాసమురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. నగరందున కలిగిన వేలము హంసజనము విజరము క్రీశ నీర భేద సేవస్యుదేయురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. నష్టమధికమైన కష్టాలు కలిగిన తీరు తొలగి సారి మరణమైన ధర్మ పదిక కీర్త ధర్మ జానాతుల్. లలిత సుగుణ జాల తెలుగు బాల. నీట కూరమున నిలబెట్టే ముసలి బయట పిచ్చి కుక్క పారవీసి సాన బల కంఠము భక్తి లలిత సుగుణ జాల తెలుగు బాల. పరము సుందరంబు ఫలము సంపద వీరధనులకు వేల రెండు సాధు మందమైన సర్వంబు కాటంబు. లలిత సుగుణ జాల తెలుగు బాల. పరల కొలక నదులు ప్రవహించు గోవులు పాలు పిండు పెద్దు పూలు పోచు పరగింపు కంటే పరమాత్మమున్నదా. లలిత సుగుణ జాల తెలుగు బాల. పూజలందు రాజ్యమందు చదువుకున్న వారి జగమెల్ల పూజించు. లలిత సుగుణ జాల తెలుగు బాల. పల్లె పైరు గాలి పైరములు చిత్ర బదుల భాగ్యము పాండురంగ విజయ పదముందనము. లలిత సుగుణ జాల తెలుగు బాల. పాలకడలిలోన ప్రవహించు మాత్రాన హర మధుర మగుట గలదే కులముననుసరించు గుణములు రావురా లలిత సుగుణజాల తెలుగు బాల. ప్రాగి ప్రాగి సీమ మరుయోధము లేదు ఎగురుతున్న గ్రద్ద ఎదటి వేగు సాధనమున కార్య సఫలములు లలిత సుగుణజాల తెలుగు బాల. పదమైన మాత్ర కొత్త ధనుల వినను కొత్త రాదు అరసి మంచి చెడ్డ సరసుండు గ్రహించు లలిత సుగుణజాల తెలుగు బాల. ప్రార్థనముల పుణ్య తీర్థములు గురువులెందు వైద్య భావమెట్టి నట్టి ఫలితంబు ప్రార్థించు లలిత సుగుణజాల తెలుగు బాల. నింద కూడా పెట్టిన తిరులకు లలిత సుగుణజాల తెలుగు బాల. పైని బట్ట మీద పట్టంబు కట్టిన సిగ్గులేని కోతి లలిత సుగుణజాల తెలుగు బాల. పొంచి బుజ్జగించి పాట మంచి వారి మోసగించుకండు కాకి చిన్న మొక్క కాలేసనంత లలిత సుగుణజాల తెలుగు బాల. పనిని మట్ట పెట్టి బాలు కాపాడిన ముంగి చెప్పెనొక్క మూర్ఖురాలు మందమతుల దెపడ ముందు చూపుండలు లలిత సుగుణజాల తెలుగు బాల. చిన్న పద్యం అప్పచెప్పలేడు రాజరాజు బిడ్డరానేటి విద్యార్థి లలిత సుగుణజాల తెలుగు బాల. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చేవాడు చచ్చి కూడా చెంచి ఇచ్చు తనువు త్యాగ భావనములు లలిత సుగుణజాల తెలుగు బాల. బాదరాయణుడు భారతము చేసే గంటమూని రాసే గంటముడు లలిత సుగుణజాల తెలుగు బాల. బావి నీటిలోన ప్రతిబింబము చూసి సింహమున తెలుగు బాల. కోసి సాగరాన్ని మోసి వీర
నా పేరు భావార్థము వ్రాసే బమ్మెర పోతన్న సహజ పాండితి విశారండు పలుకు పలుకులోన తొలికేర ముత్యాలు
లలిత సుగుణజాల తెలుగు బాల.
భారతంబునంగ పంచమ వేదంబు దాతయనగ తొమ్మిదవ గజంబు ధరణి నలుడు అన్న దశమ గణంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. మనసు మధుకరంబు మద్యంబు ముఖ్యంబు మదము మర్కుడంబు మారుతంబు చంచలంబు నిగ్గు సప్తమాకారము. లలిత సుగుణజాల తెలుగు బాల. మనసు మాట క్రియ సైమత్యములకు శిష్ట మానవులకు దుష్ట మానవులకు. తలుపు వేరు భాషితము వేరు క్రియ వేరు. లలిత సుగుణజాల తెలుగు బాల. మదగజంబు వీడి మనుజుని పోనాడి నక్క చచ్చ వింటి నారి కొరికి హాని సంభవించునది సంచచ్చవే. లలిత సుగుణజాల తెలుగు బాల.
రాక్షసులకు వయసుతో పని లేదు. లలిత సుగుణజాల తెలుగు బాల. బలము చేత వెలుగు పైతంబరాజంబు, జపము చేత వెలుగు సైన్యనంబు, వినయ గుణము చేత విద్యార్థి వెలుగురా. లలిత సుగుణజాల తెలుగు బాల. మదము దొంగతనము రంగు బుద్ధి అసూయ విసుగు పిరికితనము విరగబాటు సకల గుణములిట్టి చవట విద్యార్థికి. లలిత సుగుణజాల తెలుగు బాల. మద్యమునకు భ్రాంతి మకరంద క్రాంతి స్థితికి కాంతి మగ్ధమతకు క్రాంతి సాధనలకు శాంతి సకల ధర్మములు. లలిత సుగుణజాల తెలుగు బాల. మధుగణంబు వచ్చి మకరందము సరసంబు చెరుకు కప్ప కాంచలేని జడలు కావ్య సౌందర్యంబు. లలిత సుగుణజాల తెలుగు బాల. మల్లెమేళమిచ్చు మంచి పేరు మనసు కలగజేసు ఘనత కూర్చు సాధు మైత్రి సకల సౌభాగ్య సందాత్రి. లలిత సుగుణజాల తెలుగు బాల. ముందు వెనక గలము తొందర పడుకుము ఆపదలకు మార్గమస్తనంబు. చేయవాని సంపదలు. తిరిగి కందలెక్క నరుకు రోత నీతి లేని వాని చిరుతమ్మ రోతరా. లలిత సుగుణజాల తెలుగు బాల.
ఆ? దాని బుక్లో చూడు.
జుట్టు జుట్టు పట్టి కొట్టి కొలని నిన్న శిశురందు లేదురా భేదంబు. లలిత సుగుణజాల తెలుగు బాల. రావణుడు జంకల ఆసుపత్రి కొనిపోవు సిద్ధులకు గలిగ గంధనంబు కలును తప్పు చెంతగల వారలకు ముప్పు. లలిత సుగుణజాల తెలుగు బాల. వినయమార్జవంబు వినయార్థమును పెంపు శిక్ష సత్య శుద్ధి దేశభక్తి మండలంబు వృద్ధి మంచి విద్యార్థికి లలిత సుగుణజాల తెలుగు బాల.
అలా దిగు.
వీడు వేరు కరుని శిరసు నెక్కిన చీమ చందమామ కూడా సరసమాడే ఉత్తమాశయముల సున్నతి స్థితి కలుగు లలిత సుగుణజాల తెలుగు బాల. విశ్వమందు కలుగు విషయాలందు అతి భయంకరము హాలాహలము ఘోరమంత కంటే పులరించంబు లలిత సుగుణజాల తెలుగు బాల. వీడు పడినవాడు వీడు నావాడని అల్పబుద్ధి తలుచు నాపయందు సాధు పుంగవులకు జగమే కుటుంబము లలిత సుగుణజాల తెలుగు బాల.
కావ్యాల్లో బతికి బతికి కడుపు కక్కుదుకు అతుకులతుకు కుక్క కథ బ్రతుకు ఎన్ని బ్రతుకురా. లలిత సుగుణజాల తెలుగు బాల. సత్యవర్తనంబు సత్యాగ్రహముగా వారని సంబు మరాఠీ హక్కు సారస్వంబు కలంబులు బలి లలిత సుగుణజాల తెలుగు బాల. సామాన్యప్పుడు
కలందు కలలు కాల మేఘ కలహాలు జూదాల లలిత సుగుణజాల తెలుగు బాల. సాటి వారి తోడ జరగ మానరాదు క్రూరకు కరుణ చేరరాదు కొంత కోటి బట్ట కొట్టె పిల్లల లలిత సుగుణజాల తెలుగు బాల. సాధు జనుల మానసంబు నారికేళంబు తైల మిగులు గట్టి కోన మృదువు బాలశీల మనము మధుర మధుర లలిత సుగుణజాల తెలుగు బాల. సాధు సంగ మహన కాంతుడు మంచి గుణముకు సహించుచుండు పుష్ప సౌరభంబు పుండరీకంబు లలిత సుగుణజాల తెలుగు బాల.
తెలుగు బాల.